బైబిల్ ధ్యానంలో ఇప్పుడు ఆది కాండము పదిహేడవ అధ్యాయం చదువుకుందాము అబ్రాహ్ము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యహోవా అతనికి ప్రత్యక్షమై నేను సర్వశక్తిగల దేవుడను నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడుగా ఉండము నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నేను అత్యధికంగా అభివృద్ధి పొందించదనని అతనితో చెప్పను అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను నీవు అనేక జనములకు తండ్రి బగుదువు మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించుతని గనుక నీ పేరు అబ్రహము అనబడును నీకు అత్యధికముగా సంతాన వృద్ధి కలుగజేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించదును రాజులను నీలో నుండి వచ్చెదరు నేను నీకును నీ తర్వాత నీ సంతానమునకును దేవుడనే ఉండునట్లు నాకును నీకును నీ తర్వాత వారి తరములలో నీ సంతతికిని మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచదను నీకును నీ తర్వాత నీ సంతతికిని నీవు దేశమును అనగా కణానను దేశమంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి వారికి దేవుడన ఉందనని అతనితో చెప్పాను మరియు దేవుడు నీవును నీవు మాత్రమే గాక నీ తర్వాత వారి తరమురలో నీ సంతతియు నీ నిబంధనను గైకొనవలను నాకును నీకును నీ తర్వాత నీ సంతతికిని మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా మీలో ప్రతి మగవాడును సున్నతి పొందవలను మీరు మీ గోప్యాంగ చర్మమును సున్నతి పొందవలను అది నాకు నీకు మధ్యనున్న నిబంధనకు సూచనగా ఉండును ఎనిమిది దినముల వయస్సు గలవాడు అనగా నీ ఇంట పుట్టినవాడైనను నీ సంతానము కానీ అన్యుని యుద్ధ వెండితో కనబడిన వాడైనను మీ తరములలో ప్రతి మగవాడు మీలో సున్నతి పొందవలను నీ ఇంట పుట్టినవాడును నీ వెండితో కనబడిన వాడును తప్పక సున్నతి పొందవలను అప్పుడు నా నిబంధన మీ శరీరమందు అంతా నిత్య నిబంధనగా ఉండును సున్నతి పొందని మగవాడు అనగ ఎవరి గోప్యాంగ చర్మంలో సున్నతి చేయబడదో అట్టివాడు తన జనులలో నుండి కొట్టివేయబడను వాడు నా నిబంధనను మీరు ఉన్నాడని అబ్రహముతో చెప్పాను మరియు దేవుడు నీ భార్య అయిన శారయ్యి పేరు శారయ్యి అనవద్దు ఎలా అనగా ఆమె పేరు సారా నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వల్ల నీకు కుమారుని కలుగు చేసేదను నేను ఆమెను ఆశీర్వదించదను ఆమె జనములకు తల్లి అయి ఉండను జనముల రాజులు ఆమె వలన కలుగుదురని అబ్రహముతో చెప్పాను అప్పుడు అబ్రహాము సాగిలపడినవి నూరేండ్ల వానికి సంతానము కలుగున తొంభై ఏండ్ల సారా కనున అని మనస్సులో అనుకునేను అబ్రహాము ఇస్మాయిలు నీ సన్నిధిని బ్రతుకుని అనుగ్రహించుము అనే దేవునితో చెప్పగా దేవుడు నీ భార్య అయిన సారా నిశ్చయముగా నీకు కుమారుని కనును అతనికి సాక్ అని పేరు పెట్టుదువు అతని తరువాత అతని సంతానము కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరచెదను ఇష్మాయిలను గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని ఇదిగో నేను అతనిని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలుగజేసి అత్యధికముగా అతన్ని విస్తరింపజేసేదను అతడు పన్నెండు మంది రాజులను కనును అతనిని గొప్ప జనముగా చేసేదను అయితే వచ్చే సంవత్సరము ఈ కాలం మందు నీకు కనబోవు సాగుతున్న నిబంధనను స్థిరపరచదనని చెప్పాను దేవుడు అబ్రహాంతో మాట్లాడుట చాలించిన తరువాత అతని యుద్ధ నుండి పరమునకు వెళ్ళాను అప్పుడు అబ్రహాము తన కుమారుడైన ఇస్మాయిలను తన ఇంట పుట్టిన వారినందరినీ తన వెండితో కనబడిన వారినందరినీ అబ్రాహాము ఇంటి మనుషులలో ప్రతి పట్టుకొని దేవుడు తనతో చెప్పిన ప్రకారం ఆ దిన అందే వారి వారి గోప్యాంగ చర్మమును సున్నతి చేశాను అబ్రహము గోప్యాంగ చర్మం సున్నతి చేయబడినప్పుడు అతడు తొంభై తొమ్మిది ఏండ్లవాడు అతను కుమారుడైన ఇస్మాయులు గోప్యాంగ చర్మం సున్నతి చేయబడినప్పుడు అతడు పదమూడు ఏండ్లవాడు ఒక్క దిన మంది అబ్రహామును అతని కుమారుడైన ఇష్మాయులను సున్నతి పొందిరి అతని ఇంట పుట్టిన వారును అన్యుని వద్ద వెండితో కనబడిన వారును అతని ఇంటిలోని పురుషులందరూ అతనితో కూడా సున్నతి పొందిరి